putnaala Pappu తో laddu. ఇది అమ్మ చేసే రెసిపీ అన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటి అంటే అసలు స్టవ్వే యూజ్ చేయక్కర్లేదన్నమాట. ఇలా అనుకున్నామంటే అలాగా ఇన్స్టెంట్గా క్విక్గా రెడీ అయిపోతుంది ఈ లడ్డు. అండ్ చాలా ఈజీ అండ్ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి అమ్మ ఇదైతే ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు చేస్తూ ఉంటుందన్నమాట. సో ఆ రెసిపీని అయితే ఇప్పుడు మీతో అయితే షేర్ చేయబోతున్నాను. Welcome back to my channel Divya vlogs. So దీనికోసం అయితే చెప్పాను కదా కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు చేస్తుంది అని. సో కొబ్బరిని అయితే తీసుకోవాలన్నమాట. కొబ్బరిని మనము గ్రేట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగ పీసెస్గా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మనము తురిమినట్లుగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా నేనైతే కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా యాడ్ చేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇది నానమ్మ రెసిపీ అంట. నానమ్మ చిన్నప్పుడు కూడా చేసేదట. మరి నాకైతే గుర్తులేదనమాట మా నానమ్మ చేసింది. కానీ అమ్మ ఎప్పుడు చేస్తూ ఉంటుంది. చేసినప్పుడల్లా ఖచ్చితంగా ఆ లడ్డూలో ఎన్నైతే చేస్తుందో దాంట్లో హాఫ్ ఆఫ్ the quantity వచ్చేసి నేనే తినేస్తాను అనమాట. నాకు అంత ఇష్టము, స్వీట్స్ అంటేనే ఇష్టము. అండ్ అలాగే ఈ లడ్డు చాలా ఇష్టం అనమాట. సో ఇది కొబ్బరి మనం తురుముకున్నాం కదా, I mean grind చేసుకున్నాం కదా, ఇది ఎంత ఉంది అని మెషర్ చేసుకోవాలి. నాకైతే మెషర్ చేసుకుంటే త్రీ కప్స్ కొబ్బరి తురుము వచ్చిందనమాట. సో ఇప్పుడు త్రీ కప్స్ కొబ్బరి తురుముకి మనము త్రీ కప్స్ పుట్నాల పప్పు అయితే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే మరీ ఫైన్గా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అక్కడక్కడ మనకైతే ఆ లడ్డు చుట్టినప్పుడు కూడా కొంచెం పలుకు పలుకుగా పప్పు వచ్చేసి కనిపిస్తూ ఉంటుంది. అలా అని మరీ పలుకుగా గ్రైండ్ చేసుకోకూడదు, మీడియంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగా పుట్నాల పప్పును అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు స్వీట్నెస్ అనమాట. స్వీట్నెస్ కోసం అయితే ఒక కప్పు బెల్లాన్ని ఆల్రెడీ కొంచెం పుట్నాల పప్పు పొడిలోనే గ్రైండ్ చేసేస్తే మనకి బాగా మిక్సీ జార్లో పట్టుకోకుండా పొడి పొడిగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. యాక్చువల్గా ఏంటి అంటే దీనికి చక్కెర యూజ్ చేసే చేస్తూ ఉంటాము యాక్చువల్గా. కానీ నేను ఇప్పుడు హెల్తీగా కావాలి, హెల్తీగా తినాలి అని హెల్త్ కాన్షియస్తో ఏంటంటే బెల్లం యూజ్ చేసి చేయమన్నాను అనమాట. కానీ మొత్తం బెల్లం యూజ్ చేస్తే మాత్రం దాని ఒరిజినల్ ఫ్లేవర్ అనేది పోతుంది. అందుకని నేను ఏం చెప్పానంటే ఒక కప్పు బెల్లము, ఒక కప్పు చక్కెర యూజ్ చేయమన్నాను. సో అందుకనే ఒక కప్పు చక్కెర పొడి, ఒక కప్పు బెల్లం పొడి అయితే యూజ్ చేసాము. లేదు మీరు యూజ్ చేసుకుంటే రెండు కప్పులు చక్కెర యూజ్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మొత్తానికి మనకి మూడు కప్పులు కొబ్బరి, మూడు కప్పులు పుట్నాల పొడి, అలాగే వీటికి వచ్చేసి రెండు కప్పులు స్వీట్నెస్ కోసం చక్కెర అయినా బెల్లమైనా మీ ఆప్షనల్ అనమాట, యూజ్ చేసుకుంటే సరిపోతుంది, మనకి స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక ఇందులోకి నాలుగైదు యాలకులు యాలకులు అయితే గ్రైండ్ చేసుకొని ఇంకా లడ్డు చుట్టాలి కదా, సో దానికోసము నెయ్యి నెయ్యి హీట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ఒక్క గరిటె వేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం లడ్డు వచ్చేలాగా వచ్చేసి ఇలాగా గ్రైండ్ లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి అయితే ఇంట్లో అయితే చేసి పెట్టండి, డెఫినెట్గా మీకు మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. సో పుట్నాల పప్పు కనిపించాలి అని చెప్పాను కదా, సో మరీ ఫైన్గా గ్రైండ్ చేసుకోవద్దు, అలాగని మరీ బరకగా కాదు, మీడియంగా గ్రైండ్ చేసుకోండి. దీని ఒరిజినల్ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.